హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. స్టేషన్ ఘన్పూర్కు పండగొచ్చింది. ఆరు వందల ముప్పై పాయింట్ ఇరవై ఏడు కోట్లతో అభివృద్ధి పనులు, పలు పనులకు శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్. సో శంకుస్థాపనలు చేసుడు కాదు, పూర్తి చేయాలి. పూర్తి చేసినప్పుడే ప్రజలకు అందుబాటులో తీసుకొని వచ్చినప్పుడు అవుతుంది. ఇప్పుడు శంకుస్థాపనలు చేసి పదేళ్ళకు దుకాణం ఓపెన్ చేస్తే అది కాని పని. ఎందుకంటే ఎన్నో శంకుస్థాపనలు చూసినాం మనము. ఆ శంకుస్థాపన పలకలు ఇరిగిపోయి అవే భూస్థాపితమైనటువంటి శంకుస్థాపనలు కూడా మనం ఎన్నో చూసినాం. కాబట్టి టోటల్గా అది అయినాక అప్పుడు చెప్పుకుంటే బాగుంటుంది. ఇల్లాలు కాగానే పండగ కాదు కదా. శివునిపల్లిలో ఉన్న హామీలే నెరవేరుస్తలేరాడా. ఇక మరి ఈ ఆరు వందల కోట్లు, ఏడు వందల కోట్లు అంటారు, ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి అంటారు. అది అయ్యే పనో కాదో చూసుకోవాలి. శివునిపల్లిలో ప్రజాపాలన ప్రతి ప్రగతి బాట బహిరంగ సభ, పలు పనులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, ఇందిరమ్మ ఇండ్లు, విద్యుత్ సబ్ స్టేషన్లు, సాగునీటి కోసం కాల్వల తవ్వకం పనులు, పలు ప్రాంతాలకు రహదారి నిర్మాణాలు సంతోషం వ్యక్తం చేస్తున్న గ్రామీణులు. ఇక ఎదురు చూడాలి, ఇక ఎప్పుడు వస్తాయని చెప్పి మొత్తం ఇక ఖుషి ఖుషి అవుతుంటారు. ఇక చెప్తుంటే ఇక ఇవి అవి అవి అవంటే ఇక కడుపు నిండిపోవాలి. నా బలం నా ప్రజ, విశ్వశాంతి మా నినాదం. భారత శాంతి సందేశం ప్రపంచమంతటా ప్రతిధ్వనిస్తోంది. ఆ భారతదేశం గౌతమ బుద్ధుడు, మహాత్మా గాంధీ పుట్టిన నేల అని, ఆ కారణంగానే భారతదేశం శాంతి సందేశం ప్రపంచ దేశాల్లో ప్రతిధ్వనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. భారతదేశ సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వం ప్రపంచానికి మార్గదర్శిగా నిలుస్తుందని చెప్పారు. వాస్తవానికి చూడొచ్చు, మన భారతదేశం యొక్క ప్రత్యేకతలు ఎన్నో దేశాలు గుర్తించినాయి. ఈనాడు విశ్వశాంతి అంటే భారతదేశం అని ఒక దానికి ఒక వర్డ్ని మనం క్రియేట్ చేసుకున్నాము. ప్రతి ఒక్క దేశము మన భారతదేశాన్ని గుర్తిస్తుంది. దాంట్లో చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ కావాలి మనం. అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ అటెండెన్స్. శనివారం అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రసంగం సమయంలో లంచ్ టైంలో దాటిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా కదలలేదు. రోజుకు మూడు సార్లు ఎమ్మెల్యేల హాజరు తీసుకోవాలని ఆయన చేసిన ఆదేశాలే దీనికి కారణమని తెలుస్తోంది. మూడు రోజుల క్రితం సీఎల్పీ మీటింగ్లో సీఎం మాట్లాడుతున్న సమయంలో ఓ ఎమ్మెల్యే నిర్లక్ష్యంగా బయటికి వెళ్లడం, సభలో బీఆర్ఎస్ నేతలకు తమ సభ్యులు సరైన కౌంటర్ ఇవ్వడం లేదనే రేవంత్ హజారు నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తోంది. అటెండెన్స్ తీసుకోవాలి మరి, ఎవరు వస్తున్నారు ఎవరు వస్తలేరు తీసుకుంటేనే బాగుంటుంది. ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఓటేసి గెలిపించినటువంటి ప్రజలు కూడా ప్రశ్నించాలి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, మీటింగ్లలో ఏం మాట్లాడుతుండో, ఏం ప్రశ్నిస్తుండో, ఏం పట్టుకొస్తుండో నియోజకవర్గాలకు కూడా ఆలోచించాలి ప్రజలు. కేసీఆర్కు సీఎం రేవంత్ క్షమాపణలు చెప్పాలి. ఆ హరీష్ రావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆదివారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఈ ముఖ్యమంత్రి కేసీఆర్కు క్షమాపణలు చెప్పాలన్నారు. ఆయన కాకకు చెప్తారు, కాక కూడా ఆయనకు చెప్పాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇదే ఇక తెల్లారు లేస్తే ఒకరి డప్పు ఒకరు కొట్టుకోవాలి, ఒకరి డప్పు ఒకరు కొట్టుకోవాలి.
తొమ్మిది నెలల తర్వాత సునీత విలియమ్స్ ముఖంలో ఆనందం మాటల్లో వర్ణించలేం. ఆ ఐఎస్ఎస్ లో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ భూమికి తిరిగి వచ్చేందుకు తొమ్మిది నెలలుగా నిరీక్షణ. ఎట్టకేలకు ఆ ఐఎస్ఎస్ ను చేరుకున్న డ్రాగన్ వ్యోమనౌక. మనం కాసేపు ఏదైనా పని చేస్తేనే బోర్ ఫీల్ అవుతూ ఉంటాం. ఒంటరిగా ఉంటే ఆ విసుగు మరింత ఎక్కువగా ఉంటుంది పాపం. అమెరికా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఏకంగా తొమ్మిది నెలల పాటు మూడో మనిషి లేకుండా గడపడం ఎంత దుర్భరమో చెప్పలేం. వాస్తవానికి చూడొచ్చు, మనం ఇంట్లో ఒక్కరం ఉండి అన్ని ఉన్నా కానీ ఒక్కరం ఉంటే ఎంత లోన్లీగా ఫీల్ అవుతామో, వాళ్ళు అంతరిక్షంలో ఇద్దరు సునీత విలియమ్స్, బుచ్ విల్మోరు ఇద్దరే ఉన్నారంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళ ఆత్మ ధైర్యానికి, వాళ్ళ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. యా తీసుకో ఇప్పుడు నైన్టీన్త్కో ట్వంటీత్కో సేఫ్గా భూమి మీదకి రావాలని చెప్పేసి మనందరం కోరుకున్నాం. మెట్రోలో బెట్టింగ్ యాప్ ప్రకటనలపై నెటిజన్లు ఫైర్. మధ్య తరగతి కుటుంబాలను అప్పుల ఊబిలోకి నెడుతున్న, ఆత్మహత్యలకు కారణమవుతున్న బెట్టింగ్ యాప్లపై I IPS అధికారి R T C M D Sajjanar Twitter war చేస్తున్న విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై సజ్జనార్ మండిపడుతూ ట్వీట్ పెట్టడంతో పోలీసులు స్పందించి పలువురిని అరెస్టు చేయడం జరిగింది. వాస్తవానికి బెట్టింగ్లు ఇవన్నీ బంద్ చేసుకోవాలి. ఎందుకంటే బెట్టింగ్ల వల్ల ఎంతో ప్రమాదకరమైనటువంటి దాంట్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. సో అది కొద్ది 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 అప్పుల ఊబిలో పడిపోయి ఎంత ఓడిపోతున్నా గెలుస్తాం గెలుస్తాం అని చెప్పేసి ఆ అప్పులు తేవడము, మళ్ళీ బెట్టింగ్ పెట్టడము, ఓడిపోదాం, ఇక దీంతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మనం చూసినాం వార్తా వివరాలు. సో ఈ యొక్క బెట్టింగ్లకు పోవద్దని చెప్పేసి మేము యువతకు కూడా సూచిస్తా ఉన్నాం. బీజేపీ ఎంపీ డీకే అరుణ ఇంట్లో కలకలం. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడు. జూబ్లీహిల్స్లోని డీకే అరుణ ఇంట్లోకి శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడంట. మరి చొరబడి మరి ఏం ఎత్తుకోయిండో ఏమో చూద్దాం ఒకసారి సెకండ్ పేజీలో. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడు. జూబ్లీహిల్స్ లోని డీకే అరుణ ఇంట్లోకి శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడు. సీసీటీవీ కేవలం కెమెరాలను ఆఫ్ చేసి వంటగది కిటికీలో కిటికీలని తొలగించి దుండగుడు ఇంట్లోకి ప్రవేశించాడని తెలిసింది. ఇంట్లోని వంటగది, హాలు, చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ వెతికాడు. దీంతో కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. వారు వెంటనే ఈ విషయం గుర్తించి డీకే అరుణకు సమాచారం అందించారు. డీకే అరుణ అప్రమత్తమై వెంటనే సిబ్బందికి సమాచారం అందించారు. వారు జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు ఆగంతకుడు ఇంట్లోకి చొరబడిన సమయంలో డీకే అరుణ అక్కడ లేనట్లు తెలిసింది. ఈ ఘటనపై పూర్తి వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. సో చూసుకోవచ్చు మరి ఏం ఎత్తుకోనికి వచ్చిండో ఏం చేయనికి వచ్చిండో. మరి కిటికీలు తీసి గ్రిల్స్ తీసి ఇంట్లోకి పోయినంటే అర్థం చేసుకోవాలి. ఇక డీకే అరుణ గారి ఇల్లు మళ్ళీ మరి ఎన్ని కోట్లు దొరుకుతాయో, ఎన్ని వజ్రాలు దొరుకుతాయో, బంగారం దొరుకుతాయో అని పోయిండో ఏమో కానీ ఇక దాన్ని క్లారిటీ రావాల్సి ఉంది ఇంకా.
అమరావతిలో పొట్టి శ్రీరాములు భారీ విగ్రహం సీఎం చంద్రబాబు. ఆంధ్ర జాతిపిత అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై యాభై ఎనిమిది రోజులు అమరణ దీక్షకు గుర్తుగా అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. సో ఉన్నటువంటి గుర్తించుకోవడం చాలా సంతోషకరం. సో తన యొక్క విగ్రహాన్ని కూడా స్థాపన చేయాలంటూ కూడా చంద్రబాబు అక్కడ చెప్పడం జరిగింది అధికారులకు. సో అతి త్వరలో దాన్ని పూర్తి చేస్తామన్నట్టుగా కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సో చూసుకోవచ్చు ప్రజలారా, మనం ఇది చూస్తా ఉన్నాం. మరి ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరి యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.